యుద్ధం యొక్క విశాలమైన క్షేత్రం. గాల్లో ధూళి మరియు భస్మం ఎగురుతూ ఉన్నాయి. గర్జిస్తూ మరియు హరహర మహాదేవ అంటూ జయకారం చేస్తూ నాగసాధువులు మొఘల్ సైన్యాన్ని చిన్నాభిన్నం చేస్తూ ముందుకు వెళ్తున్నారు. మొఘల్ సైన్యం అరుస్తూ పరిగెడుతుంది. కొంతమంది మొఘల్ సైనికులు మొండాలు నాగసాధువుల త్రిశూలానికి గుచ్చుకొని ఉంటే, ఇంకొంతమంది రక్తం నాగసాధువులకి అభిషేకంగా మారింది. సాక్షాత్తు మహాదేవుడి సైన్యం యుద్ధభూమిలో తాండవం చేస్తూ మొఘల్ సైనికులని రాక్షసులుగా భావించి వాళ్లని నాశనం చేస్తున్నట్టు అనిపించింది. ఇది ఇస్లామిక్ అనాగరికత దాని శిఖరంలో ఉన్న కాలం నాటి మాట. భారతదేశం చాలా కాలం నుండి ఇస్లామిక్ జిహాదుల అధీనంలో ఉంది. చాలామంది భారతీయ హిందూ రాజులు వీళ్ల క్రూర శాసకుల ఆధిపత్యాన్ని స్వీకరించి వాళ్లకి బానిసత్వం చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో సంపూర్ణ భారత భూమి మీద ఒకరే మహాపురుషుడు ఉన్నారు. ఆయన సనాతన ధర్మాన్ని పునర్జీవితం చేశారు మరియు భారతదేశపు బంగారు భవిష్యత్తుకి పునాది వేశారు. ఆయనే ఛత్రపతి శివాజీ మహారాజ్. కానీ శివాజీ మహారాజ్ డెక్కన్లో మొఘల్స్తో యుద్ధంలో ఉన్నారు మరియు ఉత్తర భారతదేశంలో హిందుత్వం యొక్క తుఫాను చెలరేగడం ఇంకా మిగిలి ఉంది. కానీ మొఘల్ శాసకుడు ఔరంగజేబ్ కాళ్ల కింద భూమి కంపించేంతలా ఏం జరిగింది? ఛత్రపతి శివాజీతో పోరాడాలా లేదా ఆ తుఫానుతో పోరాడాలా అని అతని ఆలోచించేలా చేసింది. ఆ తుఫాను భారతదేశంలో ముఘల్ శాసకుడు ఔరంగజేబ్ని మట్టిలో కలిపేసింది. ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది ఆ నాగసాధువుల గురించి. వాళ్ల క్రోధం ఆఫ్ఘనీ మరియు మొఘల్ సైన్యాన్ని భారతదేశం నుండి తరిమి కొట్టడంలో ఒక ముఖ్యమైన పాత్ర పోషించింది. చరిత్ర పుటల్లో ఈ రోజుకి దాగి ఉన్న ఆ నాగసాధువుల కథ ఏంటి? దీని గురించి ఈరోజు భారతదేశంలోని ప్రతి ఒక్కరూ వినాలి మరియు తెలుసుకోవాలి. అలాగే నేను క్లెయిమ్ చేస్తున్నాను, ఈ కథ చివరి వరకు విన్న తర్వాత మీ రోమరోమాల్లోనూ హిందుత్వం మేల్కొంటుంది. అలాగే మీ నోటి నుండి కూడా హరహర మహాదేవాని వినిపిస్తుంది. ఈ కథ శ్రీ ఆదిగురు శంకరాచార్యుల వారి దూరదృష్టి నుండి మొదలవుతుంది. గురు శంకరాచార్యుల వారు ద్వారక, జగన్నాథపురి, రామేశ్వరం మరియు బద్రీనాథ్ ఈ నాలుగు పవిత్ర స్థానాల్లో గోవర్ధనం, శారద, శృంగేరి మరియు జ్యోతిర్మఠం ఈ నాలుగు మఠాలను స్థాపించారు. వీటిని మనం ఈరోజు చతుర్మఠాలు అంటాం. ఆది జగద్గురు శంకరాచార్యుల వారికి తెలుసు, భవిష్యత్తులో ఈ పవిత్ర భూమి మీద ఎన్నో ఆక్రమణలు జరుగుతాయి. ఈ సవాళ్లను కేవలం ఆధ్యాత్మిక శక్తి ద్వారా ఎదుర్కోవడం అసంభవం. అందుకే ఆయన ఆధ్యాత్మిక ప్రగతితో పాటు అకారాలను స్థాపితం చేశారు. ఆయన సాధువులకు శాస్త్రవిద్యతో పాటు శస్త్రవిద్య కూడా నేర్పించాలని పట్టుబడ్డారు. కాలంతో పాటు దీంట్లో ఇంకా ఆకారాలు కలుస్తూ వెళ్ళాయి. మరియు ఈరోజు సనాతన ధర్మంలో సాధువుల యొక్క ఇంచుమించుగా పదమూడు ఆకారాలు ఉన్నాయి. మన సంస్కృతి మీద జరిగే ఆక్రమణల ఈ సమయంలో ఈ ఆకారాలు ఒక సురక్షిత కవచంగా పనిచేస్తూ వస్తున్నాయి. నాగసాధువులు ఈ ఆకారాల నుండే వస్తారు.
పదహారవ శతాబ్దం వరకు నాగసాధువులు అత్యంత శాంతిప్రియ జీవితాన్ని గడిపేవారు. కానీ ఆ కాలంలో మొఘల్ శాసకుడు అక్బర్ హిందుస్థాన్ని శాసించేవాడు. మొఘల్ సైనికులు కావాలనే సాధువుల ఆశ్రమాలు మరియు మఠాల్లోకి వెళ్లి వాళ్లని చంపడం మొదలుపెట్టారు. వాళ్ల ఆశ్రమాలు మరియు గ్రంథాలను కాల్చడం మొదలుపెట్టారు. దీంతో బాధపడిన బెంగాల్లో పుట్టిన గొప్ప తత్వజ్ఞానులు మరియు తులసీదాస్ గారి ప్రియమిత్రురాలు శ్రీ మధుసూదన్ సరస్వతి గారు అక్బర్ని కలవడానికి వెళ్లారు. కానీ అక్బర్ ఆవిడని కలవడానికి ఒప్పుకోలేదు. మధుసూదన్ సరస్వతి గారు ఆగ్రా నుండి తిరిగి వెళ్లారు. అలాగే ఆవిడ నాగసాధువులందరినీ సమావేశం చేశారు. నాగసాధువులు అందరూ కాశీ చేరుకున్నారు. అందరూ సనాతన ధర్మం రక్షణ కోసం శపథం చేశారు. నాగసాధువులు ఆక్రమణదారులకు బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నారు. వాళ్లు తమ ప్రాణాలను లెక్క చేయకుండా సాధువులందరినీ రక్షించారు. అలాగే వాళ్ళని మొఘల్ సైన్యం నుండి కూడా రక్షించారు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. తర్వాత ఎలాంటి సంవత్సరం వచ్చింది అంటే అందులో ఊచకోత జరగడం మాత్రమే బాకీ ఉంది. అది పదహారు వందల అరవై నాలుగవ సంవత్సరం. ఇప్పుడు హిందుస్థాన్ మీద క్రూరుడైన ఔరంగజేబ్ శాసనం ఉంది. అతనికి హిందువుల మీద ద్వేషముంది. అతను హిందువులను అవిశ్వాసులుగా భావించేవాడు. అతను హిందువుల ధర్మంలో మార్పులు చేయడం, వాళ్ళని చంపడం మాత్రమే కాకుండా ఔరంగజేబ్ ఒక్కొక్కటిగా చేసి ప్రాచీన హిందూ మందిరాలన్నిటినీ కూల్చేస్తూ వచ్చాడు. పైగా పెద్ద పెద్ద మసీదులను కట్టించడం మొదలుపెట్టాడు. హిందువుల తలలు నరికి వాళ్ల తలతో పెద్ద పెద్ద భవనాలు తయారు చేయించేవాడు. ఇంకొక వైపు నాగసాధువులు హిమాలయ పర్వతాల్లో తమ తపస్సులో లీనమై ఉన్నారు. ఆ సమయంలో భారత భూమి మీద హిందూ స్వరాజ్యం కోసం తన జీవితాన్ని యోగ్యంగా మార్చిన ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆదిల్ షాహీ మరియు కుతుబ్ షాహీ లాంటి ఇస్లామిక్ సల్తనేట్తో పోరాడుతూ ఉన్నారు. అలాంటి పరిస్థితులు ఛత్రపతి శివాజీ మహారాజ్కి ఉత్తర భారతదేశంలో పోరాడడం సాధ్యపడలేదు. ఈ పరిస్థితిని అవకాశంగా తీసుకుని ఔరంగజేబ్ అన్నిటికంటే పెద్ద నిర్ణయం తీసుకున్నాడు. పదిహేడు వందల ఇరవై ఒకటిలో ఔరంగజేబ్ తర్వాతి గురి సాక్షాత్తు కాశీ విశ్వనాథ మందిరం. ఇది పన్నెండు జ్యోతిర్లింగాల్లో అన్నిటికంటే ముఖ్యమైనది. కాశీ విశ్వనాథ్ని జ్ఞానవాపి ఆలయమని కూడా అంటారు. ఈరోజు ఇస్లాములకి మక్కా మరియు క్రిస్టియన్లకి జెరూసలేం ఎంత ముఖ్యమో అంతకంటే ఎక్కువగా హిందువులకి ఎంతో ఎక్కువ ముఖ్యమైన స్థానం కాశీ విశ్వనాథ్. ఎందుకంటే శివుడు చెప్పిన దాని ప్రకారం కాశీ ఆయనకి ఎంతో ప్రియమైనది. చివరికి ఔరంగజేబ్ తన సైన్యానికి కాశీ విశ్వనాథ మందిరాన్ని కూల్చేయమని ఆదేశం ఇచ్చాడు. ఔరంగజేబ్ యొక్క విశాలమైన సైన్యం దాడి చేయడం కోసం కాశీకి చేరుకుంది. ఇంకొక వైపు నాగసాధువులకి తెలిసిన వెంటనే నాగసాధువులందరూ హిమాలయ పర్వతాల నుండి కిందకి వచ్చారు.
అలాగే వాళ్ళు కాశీ వైపు బయలుదేరారు. అది సూర్యోదయ సమయం. మహానిర్వాణి అఖారాకి చెందిన ఇంచుమించుగా నలభై వేల మంది నాగసాధువులు చేతిలో త్రిశూలం పట్టుకుని శరీరానికి భస్మం రాసుకుని కాశీకి వచ్చారు. వాళ్ళు కాశీలో శంఖానాదం చేశారు మరియు శివుడి నగరమైన కాశీ శంఖానాదంతో ప్రతిధ్వనించింది. ఈ శంఖానాదం మొఘల్ సైన్యం గుండెల్లో భయాన్ని పుట్టించడానికి సరిపోతుంది. నాగసాధువులు కాశీ విశ్వనాథ మందిరాన్ని కాపాడడం కోసం అతని ముందు పర్వతంగా మారి నిలబడతారు అని ఔరంగజేబ్ ఊహించి కూడా ఉండడు. చివరికి యుద్ధం ప్రకటించబడింది. నాగసాధువులు హరహర మహాదేవ అంటూ జయకారాలు చేస్తూ మొఘల్ సైన్యం మీదకి విరుచుకుపడ్డారు. నాగసాధువుల చేతిలో త్రిశూలం తప్ప ఇంకే ఏ అస్త్రము లేదు. అయితే ఇంకొక వైపు మొఘల్ సైనికులు అన్ని అస్త్రశస్త్రాలతో సన్నద్ధంగా ఉన్నారు. వాళ్ల దగ్గర గుర్రాలు, ఏనుగులు మరియు చాలా దళాలు ఉన్నాయి. నాగసాధువులు మహాకాలుడి రూపాన్ని ధరించి కాశీలో తాండవం ఆడడం మొదలుపెట్టారు. గాల్లో ధూళి మరియు భస్మం ఎగురుతూ ఉన్నాయి. నాగసాధువుల నోటి నుండి హరహర మహాదేవ జయకారాలు వస్తున్నాయి. ఇంకొక వైపు ఔరంగజేబ్ యొక్క విశాలమైన సైన్యం అరుస్తూ కేకలు పెడుతూ ఇటు అటు పరుగులు తీస్తుంది. కొంతమంది మొఘల్ సైనికుల మొండాలు నాగసాధువుల త్రిశూలానికి గుచ్చుకొని ఉంటే ఇంకొంతమంది రక్తం నాగసాధువులకి అభిషేకంగా మారింది. చివరికి సూర్యాస్తమయ సమయం వచ్చింది. ఎన్నో వేల మంది నాగసాధువుల రక్తంతో కాశీ ఇంకా పావనంగా మారింది. కానీ అంతకంటే ఎన్నో రెట్లు ఎక్కువ రక్తాన్ని ఔరంగజేబ్ సేన ప్రవహించింది. అప్పటి వరకు మూడొందలకి పైగా అధిక మందిరాలను కూల్చిన ఔరంగజేబ్ మరియు అతని సైన్యం ఈ భయంకరమైన దృశ్యాన్ని ఎప్పుడూ ఊహించి కూడా ఉండరు. సూర్యాస్తమయం అవగానే మొఘల్ సైన్యం కాశీ నుండి పారిపోయింది. అసలు సాధన చేసేవాళ్లు ఇంత భయంకరమైన రూపాన్ని ఎలా ధరించగలరు అని ఔరంగజేబ్ కాళ్ల కింద భూమి కంపించిపోయింది. మరియు ఈ యుద్ధం తర్వాత ఔరంగజేబ్కి చాలా లోతైన షాక్ తగిలింది. కానీ నాగసాధువుల పరాక్రమం కేవలం ఇక్కడి వరకు మాత్రమే కాదు. దీని తర్వాత కూడా వాళ్ళు మొఘల్స్ మరియు ఆఫ్ఘనియన్స్తో ఎన్నో యుద్ధాలు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒక సంవత్సరంలో ప్రయాగ్ యొక్క సంగం ఒడ్డున కుంభపర్వం ఆయోజన జరిగింది. మరియు ఇందులో వేల మంది నాగసాధువులు ఒక దగ్గర చేరారు. ఆ రోజుల్లో అవధ్ ప్రాంతంలో ఆఫ్ఘనీయులు రచ్చ సృష్టించారు. ప్రయాగ్రాజ్ కూడా ఈ ఆఫ్ఘనీయుల ఆక్రమణకి గురైంది. మహంత్ రాజేంద్రగిరి నేతృత్వంలో పన్నెండు వందల కంటే ఎక్కువ మంది నాగసాధువులు ఆఫ్ఘనీయుల మీద ఆక్రమణ చేశారు మరియు వాళ్ళని నాలుగు వైపులా చుట్టుముట్టి ఇక్కడ నుండి తరిమి కొట్టారని అంటారు. ఈ యుద్ధం యొక్క వివరణ ఇతిహాసకారుడు సర్ జాదూనా సర్కార్ కూడా తన పుస్తకమైన ఏ హిస్టరీ ఆఫ్ దస్నమీ నాగసన్యాసిస్లో ఇచ్చాడు. ఇప్పుడు ఆఫ్ఘనీయులకి నాగసాధువుల ద్వారా దెబ్బలు తినే అనుభూతి వచ్చింది. అప్పుడు ఒకసారి మళ్లీ ఆఫ్ఘాన్ ఆక్రమణదారి అహ్మద్ షా అబ్దాలీ నాగసాధువుల మీద పగ తీర్చుకోవాలని అనుకున్నాడు. పదిహేడు వందల యాభై ఆరవ సంవత్సరంలో అతను మళ్లీ మథుర మీద దాడి చేశాడు.
అబ్దాలీ మథురలో ఊచకోత కోశాడు. ఊచకోతకి జనాలతో పాటు ఋషులు, సాధువులు కూడా గురి అవుతూ వచ్చారు. ఈ సమాచారం తెలుసుకున్న నాగసాధువుల ఒక జాతి, వీళ్ల సంఖ్య ఐదు వేలకు ఇంచుమించుగా ఉంటుంది. వాళ్ళందరూ నేరుగా మథురకి చేరుకున్నారు. ఆ తర్వాత నాగసాధువులు మరియు అహ్మద్ షా అబ్దాలీ మధ్య ముఖాముఖి ఏర్పడింది. మథుర యొక్క పవిత్రమైన భూమి మీద నాగసాధువుల కంటే ఎక్కువ శత్రు సైన్యం యొక్క నెత్తురు ప్రవహిస్తూ ఉంది. తమ శౌర్యంతో నాగసాధువులు అబ్దాలీ సైన్యాన్ని మథుర నుండి తరిమికొట్టారు. ఈ భీకర యుద్ధంలో ఇంచుమించుగా రెండు వేల మంది నాగసాధువులు తమ బలిదానం ద్వారా మథురా భూమిని పవిత్రంగా మార్చారు. ఆ సమయంలోనే అబ్దుల్ షా యొక్క సైన్యంలో ఇంచుమించుగా ఎనభై వేల కంటే ఎక్కువ మంది సైనికులు చనిపోయారు. అంతేకాదు, అబ్దాలీ సైన్యంలో కలరా కూడా వ్యాపించింది. మథురలో సాధువుల మీద చేసిన దాడుల వల్లే వాళ్లకి శాపం తగిలింది మరియు వాళ్ళందరూ అందుకే రోగాల పాలయ్యారు అని సైనికులు నమ్మారు. అలాగే అబ్దాలీ మథురని కబ్జా చేయలేకపోయాడు. దీని తర్వాత నాగసాధువుల ద్వారా ఇంకొక పెద్ద యుద్ధం పోరాడబడడం జరిగింది. పానిపట్టు విశాల యుద్ధంలో నాగసాధువులు కూడా బాధ్యతలు చేపట్టారు. పదిహేడు వందల అరవై ఒక్క సంవత్సరంలో పానిపట్టులో జరిగిన మరాఠా ఆఫ్ఘాన్ యుద్ధంలో కూడా నాగసాధువుల శౌర్యం యొక్క వర్ణన దొరుకుతుంది. ఒక సమయంలో మరాఠీలు బలహీనపడడం మొదలయ్యారు మరియు ఆఫ్ఘనీయుల ఆధిపత్యం చెలాయించడం మొదలుపెట్టారు. అప్పుడు మహంత్ పుష్పేంద్రగిరి నేతృత్వంలో పదివేల మంది నాగసాధువుల జాతి బాధ్యతలు చేపట్టారు. ఇక ఆఫ్ఘనీయులు వెనక్కి తిరిగి పారిపోవాల్సి వచ్చింది. భస్మం రాసుకున్న శరీరం, కేవలం లంగోటాని ధరించిన సన్యాసి, శస్త్రధారి నాగసాధువు ఇంకొక దగ్గర హఠయోగ సాధన యొక్క ఇంద్రజాలం. ఇదే నాగసాధువుల ఇతిహాసం యొక్క ఆ కథ. ఇది మన ఇతిహాస పుస్తకాల్లో ఎక్కడో దాచిపెట్టి ఉంచడం జరిగింది. దీన్ని మన ముందు ఎప్పుడూ ప్రస్తావించడం కూడా జరగదు. కేవలం వీళ్ళకి మరియు కేవలం జనపనార, దతూర, గంజాయిని సేవిస్తారు అని మాత్రమే చూపించడం జరుగుతుంది. కానీ వాళ్ళు మన సంస్కృతిని, మన భారతదేశాన్ని కాపాడడం కోసం ఎన్ని పెద్ద బలిదానాలు ఇచ్చారో వాళ్ళకి తెలియదు. మీరు ఈ విషయం గురించి ఏమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.